TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా కుంభంలో రవి బుధులు, మరి మీనంలో శుక్రరాహువులు, మరి కన్యలో ఈ యొక్క కేతువు, వృషభంలో గురుడు, ఈ యొక్క కుజుడు మిథునంలో ఉండడం అనేటటువంటి జరిగినాయి. కాబట్టి ఈ తులారాశి వారికి ఆదాయ వ్యయాల్లో కాస్త సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. సంపాదిస్తున్నారు కానీ ఇంకా ఎక్కువ వస్తే బాగుండు అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరు వెళ్తారు. అలా కాకుండా ఆర్గనైజేషన్స్ మంచివైన చోట జీతభత్యాలు చూసుకోకుండా అంటిపెట్టుకుని ఉండడం అనేటటువంటి దిశగా మీ ఆలోచనని ప్రసరింపజేయండి. అదేవిధంగా మీకు మంచి మిత్రులు దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గురుబలం ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో చేసినటువంటి అప్పుల్ని మీ భర్తలకు తెలియకుండా, భార్యలకు తెలియకుండా మీరు కొద్ది కొద్దిగా తీర్చడం అనేటటువంటివి జరుగుతున్నాయి. దానివల్ల మీరు లాస్ అయిపోతున్నారు. కరెక్ట్ డెసిషన్స్ మీకు తీసుకోవడం రాదు. కాబట్టి మీ హస్బెండ్స్ని మరి వీళ్ళ దగ్గర నుంచి మీరు కరెక్ట్ అయినటువంటి సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ యొక్క విద్యార్థులను కనుక మనం తీసుకున్నట్లయితే కేర్లెస్గా చదవడము, గురకలు పెట్టి పడుకోవడము, ఇలాంటి పనుల వల్ల మనకు మార్కులు అనేటటువంటివి తగ్గిపోతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం, పరీక్షల కోసం రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఈ తులారాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ జరుగుతున్నాయి. వాటిలో ఎవరు కూడా మేము కాంప్రమైజ్ కావట్లేదు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతున్నాయి. భర్తలు అయితే పొడుపు మాటలతో మిమ్మల్ని పొల్లలు పెట్టి పొడిచినట్టుగా మాట్లాడడం అనేటటువంటి దాని ద్వారా మీరంతా కూడా మీరు కాస్త సీరియస్గా అయిపోవడం అనేటటువంటివి జరుగుతున్నాయి. మొండిగా మీరు కూడా ప్రవర్తించడం జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీరు అనేకమైనటువంటి విజయాలు సాధించాలి అనేటటువంటి ఆలోచనలో మీరు ఉంటారు. రైతులు ముఖ్యంగా వ్యవసాయం చేస్తారు, మంచి సంపాదన అనేటటువంటి సాధిస్తారు. శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు. ఒక చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత ఈ యొక్క ఫర్టిలైజర్స్ బిజినెస్లు, అగ్రికల్చర్ బిజినెస్లు, నర్సరీలు, ఇవన్నీ కూడా అధికమైనటువంటి లాభాలు మీరు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు శనగల్ని గురువారం నాడు ఉదయం 3 గంటలకు తెల్లవారుజామున దానం చేయండి. అలాగే మనకి మహాశివరాత్రి 26వ తేదీ వచ్చింది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. శివాలయానికి వెళ్ళండి. శివాలయం ఫుల్గా రష్ అయితే కనుక మీరు విష్ణు దేవాలయానికి వెళ్ళి మీరు బ్రహ్మాండంగా ఆరాధన చేసుకోండి. శుభమస్తు.